స్వాగతం అండి మన ఛానల్కి. అరటిపళ్ళు ఇవి చూస్తున్నారు కదండి, ఏంటి ఇలా నల్లగా ఉన్నాయి అనుకుంటున్నారా? అవి చక్కెరకేళీలండి. రాత్రే మా వారు తీసుకొచ్చారు. ఆ చక్కెరకేళీలు అంత రేటు పెట్టి కొన్నాము, తెల్లవారేసరికల్లా మగ్గిపోయినాయండి. మగ్గిపోయి కమిలిపోయి నల్లగా అయిపోయినాయి. ఏం చేయాలో అలా చూస్తూ తినలేము కదండి. అందుకని వాటిని ఏం చేద్దామా అనుకొని తోలు తీసి చక్కగా మిక్సీ జార్లో వేసి చల్లగా పాలు పోసి ఒక 2 స్పూన్లు పంచదార వేసుకొని దాన్ని మిక్సీ ఆడించేసానండి. చూసారు కదా, ఇలా ఆడించేసాము. ఇప్పుడు మనం డబ్బులు పెట్టి కొన్నవి ఏది వేటిల్లోనూ అసలు మంచి ఆరోగ్యంగా ఉండట్లేదండి. ఏంటంటే అన్నీ మనకి ఇప్పుడు మందులతోనే పండిస్తున్నారు కదండి, అందుకని తొందరగా పాడైపోతున్నాయి. చూస్తూ చూస్తూనేమో పారేసుకోలేము. అందుకని ఇలా మిక్సీ పట్టేసుకొని జ్యూస్ లాగా తాగుదామని చెప్పేసి మిక్సీ పట్టేసాము. మిక్సీ పట్టి దాంట్లో హార్లిక్స్ వేసుకొని పైన డ్రాగన్ ఫ్రూట్స్ ముక్కలు వేసి ఆ పైన చక్కగా ఖర్జూరం కూడా ముక్కలు చేసుకొని పైన వేసేసుకున్నానండి. గార్నిష్ చేసేసుకొని పైన జీడిపప్పులు బాదం పప్పులు ముక్కలుగా సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసేసి అవి చక్కగా కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నేను మా వారు తాగేసామండి. ఏది వేస్ట్ చేయకూడదండి, ఎందుకంటే డబ్బులతో కొనుక్కొచ్చినవి కదా, డబ్బులు ఊరికనే రావు కదండి, ఎంతో కష్టపడితే కానీ రావు మనకి. అందుకని చక్కగా చూస్తూ చూస్తూ దేన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఉపయోగపడుతుంది అనుకున్న దాన్ని మాత్రం వాడుకోవాలండి. ధన్యవాదములండి.